Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనము బ్రెడ్ బ్రెడ్ దోశ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ బ్రెడ్ దోశ అనేది. మన బ్రెడ్ దోశ కాకుండా ఇలా మూడు రకాలు చేసుకోవచ్చండి ఈ దోశ పిండితో. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము ఇలా ఒక నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం. ఇలా మనం రెండుసార్లు కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత వాటర్ వేసుకొని మనము నానబెట్టుకోవాలండి. ఈవినింగ్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఐదు ఆరు గంటలు నానబెడితే సరిపోతుందండి. ఇలా నానిన తర్వాత మనము ఇప్పుడు ఈ నీళ్ళని వడేసుకుందాం. మనము అన్నం వంచుతుంటాం కదండి గంజి బట్టని, ఆ బట్టతో ఇలా వంచితే సరిపోతుంది. ఏదైనా క్లాత్తో సపోర్ట్తో ఇలా వంచేసుకోవాలి మొత్తం నీళ్ళని. ఇలా వంచిన తర్వాత మనము ఒక కాటన్ క్లాత్ని పరుచుకోవాలండి. పరుచుకొని ఈ బియ్యాన్ని మొత్తం మనం ఆరనివ్వాలి. మనకు వాటర్ వాటర్ పీల్చుకుంటే సరిపోతుందండి. ఈ బియ్యంలో ఉన్న వాటర్ అలా పీల్చుకుంటే సరిపోతుంది మనకి. ఒకసారి ఇలా క్లాత్తో ఇట్లా రుద్దుతూ చేస్తే మనకు తొందరగా ఆరిపోతాయి బియ్యం అనేటివి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక గిన్నెలో మనం బియ్యం గ్లాస్ కొలత పెట్టుకుంటాం కదా, దాంతో ఒక నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ నీళ్ళ సర్వని పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యాన్ని ఆరిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇది వచ్చేసి రవ్వ రవ్వగా పట్టుకోవాలండి. ఇలా రవ్వ రవ్వ పట్టుకున్న తర్వాత మనం జల్లెడతో జల్లించుకోవాలి. మెత్త పిండి అంతా కిందికి దిగేస్తుంది. మనకు రవ్వ రవ్వ ఒక గ్లాస్ కావాలండి, అందుకని ఇలా పట్టేసుకోవాలి. చూడండి రవ్వ రవ్వ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ కొలత పెట్టుకుందాం. మనం ఫస్ట్ సారి మిక్సీ పట్టినప్పుడు ఎక్కువ రవ్వ రాలేదనుకోండి, మళ్ళీ పట్టి మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక గ్లాస్ రవ్వ వచ్చింది. మనం ఏ ఒక గ్లాస్కి ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని ఇలా బాగా కలిపేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉడికిన తర్వాత వాటర్ని దాంట్లోకి వేసేసుకోవాలి. పిండిని అంతా కలుపుకున్న ఇలా కలుపుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి దీన్ని. మనం అన్నం ఉడుకుతుంది చూడండి మెత్తగా, అలా ఈ పిండి అనేది ఉడకాలి.
చూడండి, మనకు దగ్గర పడిపోతుంది పిండి అనేది. ఇలా పట్టి చూస్తే మనకు మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం చల్లనీటిలో ఈ గిన్నెను పెట్టేసుకోవాలి. నేను వచ్చేసి ఇలా నీళ్ళ ట్యాంకీలో ఈ గిన్నెను పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఈ బియ్యాన్ని మనం మెత్తగా పట్టేసుకోవాలండి. పొడి పొడి పొడిగా లేకుండా బాగా మెత్తగా పిండిని పట్టేసుకోవాలి. మనం ప్రతి దా ప్రతిసారి మిక్సీ పట్టినప్పుడు జల్లెడతో ఇలా మెత్తగా పిండిని పట్టేసుకోవాలి. రవ్వ రవ్వ వస్తే మళ్ళీ మిక్సీకి పట్టేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలా చల్లగైన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం మెత్తగా పట్టుకున్నాం కదండి ఈ పిండిని ఈ రవ్వలోకి వేసేసుకుందాం. మనం వేడి వేడి మీదనే వేయకూడదు, చల్లగా అయిన తర్వాతనే ఈ పిండిని వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా బాగా కలుపుకోవాలండి మొత్తం. ఇలా కలిపిన తర్వాత కొంచెం అండి పెరుగు, ఒక మూడు స్పూన్ల అంతా పెరుగు వేసుకోవాలి. తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి మూత పెట్టేసుకొని నైట్ అలా నాననివ్వాలి. ఉదయానికల్లా చూడండి ఎంత లూజ్గా అయిందో చూడండి. మనం నైట్ బాగా గట్టిగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఇలా అయిపోయింది. మనం ఏం వాటర్ కలపాల్సిన అవసరం లేదు. మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం ఈ పిండిని. ఇలా తీసుకున్న తర్వాత మనం ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లంతా ఉప్పు వేసుకుంటున్నాను. వంట సోడా ఒక సగం స్పూన్ వేసుకుంటున్నాను వంట సోడా. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకోవాలి. దీంట్లో నీళ్ళు అనేటివి ఏమీ కలుపుకోకూడదు. ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్లు వేయించుకొని ఒక బాల పెట్టేసుకున్నానండి. ఈ బ్రెడ్ దోశ అనేది బాలలో వేసుకుంటే బాగా టే టేస్ట్ వస్తుందండి. ఇలా ఒక స్పూన్ ఆయిల్ వేసినాక వేడైన తర్వాత ఇలా మనం పిండిని వేసుకోవాలి. ఇంకా మందం కావాలంటే ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. నేను వచ్చేసి ఒక గంటనే వేసుకున్నాను. ఇలా కాలి కాలిందో లేదో చూద్దాము. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుందాము. చూడండి కాలిపోయింది. ఇంకా మందం కావాలన్న వాళ్ళు రెండు గంటలు వేసుకుంటే సరిపోతుంది పిండి అనేది. నేనైతే ఒక గంటనే వేసుకున్నాను.
ఇలా కాలిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మీకు ఇలా కాకుండా మళ్ళీ ఇంకా పతలా పొంగనాలు కూడా తినాలనిపించింది అనుకోండి, మనం పొంగనాలు కూడా వేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించుకొని ఇలా పొంగనాలది పెన్నం పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఈ పొంగనాలు కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ పొంగనాల పెన్నం పెన్నంలో మనం ఈ పిండిని వేసేసుకుందాం. ఇలా మనం చిన్న చిన్నగా ఇలా పొంగనాలు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఈ పొంగనాలు కూడా. ఇప్పుడు వచ్చేసి మనం మూత పెట్టేసుకుందాం. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేడి చేసుకోవాలి బాగా. ఇప్పుడు వచ్చేసి మనము తిప్పేసుకుందాం దీనిని. చూడండి ఎంత బాగా కాలాయో, అన్నిటినీ అలాగే తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇలా తి తిప్పేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు రెడీ అయిపోయినాయి పొంగనాలు అనేటివి. ఇప్పుడు వచ్చేసి అలా కాకుండా మనకు ప్లెయిన్ దోశ కావాలనుకున్నారంటే అది కూడా చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించుకొని ఇలా ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం మామూలు దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా చేసుకోవాలండి. దోశను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం రౌండ్గా. దోశ అనేది కాలింది, మనం తిప్పేసుకుందాము. మనకి ఈ దోశ అనేది కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఇవి. ఈ బ్రెడ్ దోశ అనేది కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పొంగనాలు, ప్లెయిన్ దోశ కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.